Repe sravana మాసంలో మొదటి ఆదివారం. రేపు kalabandhatho ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, వద్దన్నా సరే ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. రేపు మొదటి శ్రావణ ఆదివారం. శ్రావణ మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమైనటువంటిదే. ఈ శ్రావణ మాసంలో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. అందులో రేపు ఆదివారం రోజున kalabandhatho చేసే ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మీ దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సిరి సంపదలు ఖచ్చితంగా మీ వెంటే ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎప్పటికీ కూడా ధనధాన్యాలకి లోటు రాదు. అంతేకాదు, ఎంతటి దృష్టి దోషమైనా తొలగిపోతుంది. ఎంతటి నెగిటివ్ ఎనర్జీ అయినా తొలగిపోతుంది. అలానే డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం ఖచ్చితంగా తొలగిపోతుంది. ఘోర పిశాచ యొక్క చెడు ప్రభావం అయినా ఖచ్చితంగా తొలగిపోతుంది. కలబంద చాలా ప్రత్యేకమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది కూడా. kalabandhatho ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితం అనేది వచ్చి తీరుతుంది. కలబంద మన ఇంట్లో తప్పకుండా పెంచుకోవాలి. కలబంద అనేది ఏ నెగిటివ్ ఎనర్జీని ఇంటి లోపలికి రాకుండా కాపాడుతుంది. అందులో ఆదివారంతో మనకు శ్రావణ ఆదివారంతో కలిసి వస్తుంది. అంటే శ్రావణ మాసంలో ఆదివారం ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి ఈ ఆదివారం శ్రావణ మొదటి ఆదివారం రోజున kalabandhatho చేసే ఈ పరిహారం వల్ల మన కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, కలబంద అనేది అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. కలబంద నరదృష్టిని, ఘోరమైన నరుల ఏడుపుని తొలగిస్తుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి భయంకరమైన నరదృష్టి యొక్క చెడు ప్రభావం తొలగిపోవాలి అంటే రేపు మర్చిపోకుండా ఆదివారం రోజున kalabandhatho ఈ పరిహారాన్ని చేయండి. ఇలా kalabandhatho ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీ యొక్క చెడు శక్తులు, మీ చుట్టూ మీ కంటికి కనిపించని దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మీ దరిదాపుల్లో నిలవదు. ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలు కూడా మీ యొక్క దరిదాపుల్లో కాదు కదా, అసలు మీకు ఏ విధంగానూ అడ్డుకోవు. ప్రతి మనిషికి జీవితంలో ఎదగటం చాలా ఇంపార్టెంట్. ఏ మనిషి అయినా ఏ అంతకంత ఎదిగి జీవితంలో బాగా సంపాదిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మరి అలాంటి లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలి అంటే ముందు మన చుట్టూ ఉండే చెడు శక్తులను తొలగించుకోవాలి. ఆ చెడు శక్తులు తొలగిపోవాలి అంటే ఆదివారం రోజుల్లో చేసే పరిహారాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. మరి ఇలా ఆదివారం రోజు, అందులో శ్రావణ మొదటి ఆదివారం రోజున kalabandhatho ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మన చుట్టూ ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. మనకి ఐశ్వర్యం రాకుండా, మంచి జరగకుండా అడ్డుకునే చెడు శక్తులు, దృష్టి దోషాలు, మనం ఎదుగుతుంటే చెడు కళ్ళు మన అంటే చెడు కళ్ళు ఎప్పుడు మనపై ఉండి మన ఎదుగుదలని ఆపేస్తూ ఉంటాయి కదా. అలాంటి దుష్టశక్తుల ప్రభావం బారి నుండి బయటపడడానికి ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే ఆదివారం అనేది పవిత్రమైనటువంటిది. పూర్వకాలంలో ఆదివారానికి చాలా ప్రత్యేక స్థానం ఉండేది. ఆదివారం రోజుల్లో మాంసాహారం తినకపోయేవారు, ఇంట్లో బూజు దులపటం ఇలాంటి పనులు చేయకపోయేవారు. ఆదివారం రోజున ప్రత్యేకంగా సూర్య భగవానుణ్ణి పూజించేవారు. ప్రతి ఆదివారం మర్చిపోకుండా సూర్య భగవానునికి ఆద్యం సమర్పించేవారు. కానీ ఇప్పుడున్న మారుతున్న బిజీ జీవితాలకి కారణం అంటే ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు చేసేవారు, అలానే ఆడవాళ్ళు అందరూ కూడా ఇంట్లో కలిసి ఉండటం వల్ల, ఆ రోజు సెలవు ఉండటం వల్ల అందరూ ఇంట్లోనే ఉండి తలా ఒక పని చేస్తూ ఇంట్లో బూజు దులపటం వంటి క్లీనింగ్స్ కూడా ఆదివారం రోజునే పెట్టుకుంటారు. ఇక మాంసాహారాన్ని కూడా ఆదివారం తినడంగా మారిపోయింది. కానీ పూర్వకాలంలో ఆదివారానికి ప్రత్యేక స్థానం ఉండేది. ఆదివారం అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి ప్రత్యేకంగా పూజించడం వల్ల ఆరోగ్య సమస్యలు ఏమున్నా సరే అవన్నీ తొలగిపోతాయి. అంటే అనారోగ్యంగా బాధపడేవారు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా కుదుట పడతారు. అంతేకాదు, ఆదివారం రోజున సూర్యభగవానునికి ఆద్యం సమర్పించి మాంసాహారం తినకుండా, ఆదివారం రోజుల్లో ఇంటిని బూజు దులపకుండా ఇలా ఆదివారం ప్రత్యేక పూజలు చేయటం వల్ల ఖచ్చితంగా సూర్యభగవానుని అనుగ్రహంతో మనం జీవితంలో అంతకంత ఎదుగుతూ వస్తాము. ఏదైనా సాధించగలమనే ధైర్యం, నమ్మకం కూడా కలుగుతుంది. అంతేకాదు, ఆదివారం రోజుల్లో ఈ విధంగా మనం కొన్ని నియమాలు పాటించడం వల్ల మన చుట్టూ ఉండే చెడు శక్తుల ప్రభావం తగ్గిపోయి ముఖంలో ఒక తేజస్సు పెరుగుతుంది. అంతేకాదు, దరిద్ర బాధల నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందుతాము. అయితే రేపు శ్రావణ మొదటి ఆదివారం మరీ పవిత్రమైనటువంటి రోజు కాబట్టి రేపు kalabandhatho ఈ చిన్న పరిహారం చేస్తే అన్ని రకాల చెడు శక్తులు, దుష్టశక్తులు, మన దరిద్రానికి కారణమైన దుష్టశక్తి ప్రభావాల యొక్క చెడు దుష్ప్ర ఫలితాలు కూడా తొలగిపోతాయి. అయితే రేపు శ్రావణ మొదటి ఆదివారం రోజున kalabandhatho ఈ పరిహారం చేస్తే గనక భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు వంటివి అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే రేపు ఇంతకీ kalabandhatho ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే గనక ముందుగా కలబంద అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. కలబందలో లక్ష్మీదేవి, గౌరీమాత, పార్వతీదేవి ఈ ముగ్గురు కూడా కలిసి ఉంటారు. కలబంద అనేది ముగ్గురు దేవతల కలయిక. అలానే రెండు గ్రహాలు కూడా కలబందలో ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే కలబందకి అంతటి ప్రత్యేక స్థానం ఉంటుంది. కాబట్టి రేపు ఆదివారం రోజున ఈ ప్రత్యేకమైనటువంటి kalabandhatho చేసే ఈ పరిహారం అనేది దరిద్రాలను తొలగిస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. kalabandhatho చేసే ఈ పరిహారం వల్ల మన జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. జాతకంలో చెడు దోషాలు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, డబ్బు రాకుండా ఏవైనా దుష్టశక్తులు అడ్డుకున్నా సరే ఆ చెడు ఫలితాల నుండి ఖచ్చితంగా బయటపడతాము. అయితే ఈ kalabandhatho ఎలా పరిహారం చేయాలి అంటే గనక ముందుగా ఒక వేర్లతో సహా కలబందను ఇంటికి తెచ్చుకోవాలి. ఆ వేర్లకి ఉన్న మట్టిని శుభ్రంగా కడిగి వేయాలి. ఆ మట్టి మొత్తం కడిగిన తరువాత ఆ కలబంద మొక్క నుండి కొద్దిగా ఒక చిన్న మొక్కను అంటే ఒక కలబంద మొక్కను కట్ చేయాలి చిన్నగా. అలా చిన్నగా కలబంద మొక్కను కట్ చేసి దానిని పక్కన పెట్టి ఈ వేర్లను వేర్లతో సహా తెచ్చి మట్టిని శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, ఆ వేర్లకి ఎర్రని దారాన్ని కట్టాలి. అలా ఎర్రని దారాన్ని కట్టి ఎప్పుడైతే అంటే వేలాడది ఇంటి గుమ్మానికి ప్రధాన ద్వారానికి మనం ఈ కలబంద మొక్కను వేలాడదీయాలి. కలబంద యొక్క వేర్లు అనేవి పైభాగంలో ఉండి కలబంద అనేది కింది భాగాన వేలాడుతూ ఉండాలి. అలా రేపు ఆదివారం రోజున మన ఇంటికి ఖచ్చితంగా ఇలా కట్టాలి. ఇలా ఆదివారం రోజు రేపు కట్టడం వల్ల ఖచ్చితంగా ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. ఇంటికి తగిలిన నరదృష్టి, నరఘోష, నరపీడ వంటివి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు దరిద్ర బాధల నుండి కూడా ఖచ్చితంగా బయటపడగలుగుతాము. అలానే మనం ముందుగా కొద్దిగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దానికి కొద్దిగా పసుపుని రాసి కుంకుమతో బొట్లను పెట్టాలి. అలా పెట్టేసి ఆ కలబంద ముక్కను ఒక దొడ్డుప్పు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో దొడ్డుప్పుని వేసి ఆ ఉప్పు పైన ఈ కలబంద ముక్కను పెట్టి దాన్ని పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అలా తిరిగే సమయంలో మీ కష్టాలను చెప్పుకోండి. కష్టాల నుండి గట్టెక్కాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. దరిద్ర బాధలు తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ తరువాత మీ యొక్క దుష్టశక్తి ప్రభావాలు అన్నీ తొలగిపోవాలి అని వేడుకొని ఆ తరువాత ఆ కలబంద ముక్క మరియు ఉప్పు రెండింటిని కూడా ఇల్లంతా తిరిగేసి ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి, ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తొలగిపోతుంది. ఆ తరువాత ఆ ఉప్పు మరియు కలబంద ముక్కను ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా చేస్తే మీ ఇంటికి పట్టిన దృష్టి దోషాలు, ఇంట్లో ఉండే చెడు శక్తులు, ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి ఐశ్వర్యం వస్తుంది. బ్రహ్మాండమైన రాజయోగం కలుగుతుంది. అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. ఎంతటి కష్టాల్లో ఉన్నవారైనా అదృష్టవంతులుగా మారుతారు. తెలుసుకున్నారు కదా రేపు శ్రావణ మొదటి ఆదివారం రోజున kalabandhatho ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.